Okay friend, mask దిగిరా. మొత్తానికి అయితే మన సాయిగడ దగ్గరికి వచ్చాం ఇంటికా నుంచి. చెప్పా కదా, మొత్తానికైతే మనోడు B S M L T first year first sem all subjects passed. అయ్యా సందర్భంగా ఈరోజు పెద్దమ్మ తల్లి టెంపుల్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఇది
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign.
Hello hi friends, present అయితే నేను మన ఇంట్లో ఉన్నాను. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి peddamma thalli temple అనమాట. మన సాయిగాడు బిఎస్ఎంఎల్టీ పాస్ అయితే peddamma thalli temple దగ్గర కోడి కోస్తా అని మొక్కుకున్నాడు. అందుకని ఇప్పుడు మన ఇంటికా నుంచి ఇదే చూడండి మన ఇల్లు ఇక్కడ, మన ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మ తల్లి టెంపుల్కి బయలుదేరాము. సాయిగాడు అక్కడ డ్యూటీలో ఉన్నాడు. అక్కడికి వెళ్ళేసి వాడిని రిసీవ్ చేసేసుకొని అక్కడి నుంచి పెద్దమ్మ టెంపుల్ టెంపుల్కి వెళ్ళేసి కోడి కోసుకొని వస్తాం అనమాట. అక్కడికి వెళ్ళాక కూడా టెంపుల్ ఎలా ఉంది ఏంటని అన్నీ చూపిస్తాం మీకు. ఇప్పుడు ఇదే బండి మీద మనం పోయేదన్నమాట. ఇది ఓన్లీ అఫీషియల్ పర్పస్ ఫ్రెండ్స్. మన బండి ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు, మంచి మంచి అకేషన్స్ ఉన్నప్పుడు, టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ అలాంటప్పుడు ఈ బండి యూజ్ చేస్తాను. నార్మల్ టైంలో వచ్చేసి నా బండి వేరే ఉన్నది. నార్మల్ టైంలో ఇది యూజ్ చేస్తాను, మన జాబ్ పర్పస్. ఇది నా ల్యాబ్కు ఉపయోగించే బండి ఇదే అనమాట. ఇది డైలీ యూజ్ చేస్తూ ఉంటాను. ఈ ఎన్ఎస్ టూ హండ్రెడ్ వచ్చేసి అప్పుడప్పుడు అఫీషియల్గా యూజ్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సాయిగారి దగ్గరికి వెళ్దాం. సాయిగారి దగ్గరికి వెళ్ళేసి వాడిని రిసీవ్ చేసేసుకొని చెప్పాను కదా గుడికి వెళ్తాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం మీకు ఈ వీడియో మొత్తం చూపిస్తాను. మనం గుడికి వెళ్ళేదాకా ఈ రూట్ మొత్తం మీకు చూ మీరు అందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లేట్ చేయకండి. ఇప్పుడు ఎలాగో చూస్తున్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Okay friend, mask దిగిరా. మొత్తానికి అయితే మన సాయిగడ దగ్గరికి వచ్చాం ఇంటికా నుంచి. చెప్పా కదా B S M L T first year first sem మనోడు ఆల్ సబ్జెక్ట్స్ పాస్ అయిపోయిండు. అక్కడ పాస్ అయితే పెద్దమ్మ తల్లి దగ్గర మంచిగా మొక్కుకున్నాడు అనమాట. ఆ రోజు కోడికి వస్తా అమ్మా, నేను అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలని. మొత్తానికైతే మనోడు B S M L T first year first sem all subjects passed. అయ్యా సందర్భంగా ఈ రోజు పెద్దమ్మ తల్లి టెంపుల్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ మన ల్యాబ్, ఇదే మన డయాగ్నోస్టిక్స్ ఇదే అనమాట. చూడండి మొత్తం బ్లడ్ టెస్ట్లు అన్నీ మన ల్యాబ్లో ఇక్కడ చేస్తూ ఉంటాం. నేను లేనప్పుడు మా సాయి గారు చూసుకుంటా ఉంటాడు ల్యాబ్. వాడు ల్యాబ్లో చేసుకుంటూ కాలేజ్కి వెళ్తాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నుంచి మన పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారి ఎట్లా ఏంటి, ఇక్కడ నుంచి మన పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళేదాకా వీడియో తీస్తాం చూడండి. అక్కడికి వెళ్ళాక చూడ అక్కడికి వెళ్ళాక కూడా గుడి మొత్తం మీకు అంతా క్లియర్గా చూపిస్తాను. Okay, thank you friends. చెయ్యాలి కట్ట నువ్వు మాస్క్ పెట్టు చేస్తాను. మాస్క్ ఇది
నువ్వు మాస్క్ తీయను బాబాయ్, డస్ట్ పడుతుంది.
మాస్క్ ఏంది ఏం పడుతుంది? డస్ట్ పడుతుందా? స్పెట్స్ ఉన్నాయా?
సర్లే, నేను అనేది ముక్కులో.
ఇక మన సాయి గారిని రిసీవ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం. మన ల్యాబ్ దగ్గర నుంచి స్టార్ట్ అయినాం అనమాట గుడికి దగ్గరికి. ఇదంతా మన పాల్వంచలోని మార్కెట్ ఏరియా ఫ్రెండ్స్. ఈ మార్కెట్ ఏరియా నుంచేసి ఇక్కడ మన బస్ స్టాండ్ రూట్ మెయిన్ రోడ్డుకి ఎక్కేసి మెయిన్ రోడ్ నుంచి అక్కడికి వెళ్ళిపోతాం, గుడికి వెళ్ళిపోతాం అనమాట. ఇదంతా మీకు ఈ రూట్ మ్యాప్ ఇక్కడ నుంచి మన పాల్వంచ మన ల్యాబ్ దగ్గర నుంచి ఇదంతా ఇట్లా వెళ్తాం అనమాట.
What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah.
ఇది భద్రాచలం హైవే ఫ్రెండ్స్. ఇటు నుంచి భద్రాచలం, మణుగూరు, ఈ వేటూరు, నాగారం, మేడారం ఈ రూట్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ రూట్లోనే మనకి పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా ఉన్నది. కొంచెం ముందు పోయినాక ఇదే రూట్లో ఫ్రెండ్స్. మన పాల్వంచ నుంచి ఒక నాలుగు ఐదు కిలోమీటర్ల డిఫరెంట్లో మన పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉందన్నమాట.
It's too late to try to go contain it. A generation fueled by creation. We live lives on a small screen nation. We control the airwaves, no negotiation. I refuse to think we need saving. Something good will come from creation. And when we think that the world is too anxious, we'll adapt, evolve, survive, and save it. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah.
ఇదే కాలేజ్ ఫ్రెండ్స్, ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాల పాల్వంచ. ఈ కాలేజీలోనే సాయి బిఎస్ఎంఎల్టీ ఎగ్జామ్స్ రాసింది. First year first sem exams ఇక్కడే ఈ కాలేజీలో పడ్డది వాడి సెంటరు. ఈ కాలేజీలో రాశాడు. అంటే మనం పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే రూట్లోనే ఈ కాలేజ్ ఉంది. ఈ కాలేజీని కూడా విజిట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ కాలేజ్ దగ్గరికి రావడం జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. వచ్చేసాం ఫ్రెండ్స్, మనం peddamma thalli temple దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇదంతా peddamma thalli temple యొక్క ఈ మార్కెట్ రోడ్ అనమాట. ఇదంతా ఈ షాప్స్, కొబ్బరికాయల షాపులు ఇవన్నీ ఉంటాయి, ఫ్యాన్సీ షాపులు అన్నీ. చూడండి సార్, ఇప్పుడు మనకు కనపడేది peddamma thalli temple. పాల్వంచలో most powerful god peddamma thalli. ఈ తల్లి దర్శనం చేసుకొని మనం ఏ కోరిక కోరినా కూడా వెంటనే నెరవేరుతుందన్నమాట. ఈ పాల్వంచలో ఫేమస్ ఫ్రెండ్స్. పాల్వంచనే కాదు, ఆంధ్ర నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. ఆంధ్ర నుంచి చాలా చుట్టుపక్కల నుంచి కూడా ఈ టెంపుల్ని విజిట్ చేస్తూ ఉంటారనమాట. Most powerful god in Palvancha. మా పాల్వంచలో మంచి టెంపుల్స్లలో అంటే మనకి టెంపుల్స్ విజిట్ చేయడంలో ఈ peddamma thalli temple కూడా నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది ఎవరైనా సరే కొత్త ట్రాక్టర్ కొన్నా, వెహికల్స్ టూ వీలర్ కొన్నా, కారు కొన్నా, ఏ బండి కొన్నా కొత్తది ఇక్కడికి తీసుకొచ్చేసి పూజ చేపించుకుంది అస్సలు బండి ఎక్కరండి. చూడండి లోపట అమ్మవారిని. మనకి ఇప్పుడు టెంపుల్కి వెళ్ళటానికి ఇటు అంటే లోపల దర్శనం చేసుకోవడానికి గజస్తంభం పక్క నుంచి రూట్ ఉంది. చూ ఆ రూట్లో నుంచి వెళ్ళేసి మనం దర్శనం చేసుకొని ఇటు నుంచి బయటికి రావచ్చు. ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఇంకా చెప్పాల్సి చెప్పదగింది ఏముందంటే మనకి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అలాగే మన చిన్నపిల్లల ఫంక్షన్లు అంటే అన్నప్రసన్న ఫంక్షన్లు కానీ మ్యారేజెస్ కానీ ఇక్కడ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇక్కడ మనకి రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి, ప్లస్ మనకి ఫంక్షన్ హాల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనకి కనిపించేది పెద్దమ్మ తల్లి అమ్మవారి జన్మస్థలం అన్నమాట. ఇక్కడ కూడా పూజలు జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్.
ఈ గుడి దగ్గర మనకి కావాల్సిన వస్తువు ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా ఈ చుట్టుపక్కల ఉన్న షాపులలో అన్నిట్లో కూడా మనకి ఏ వస్తువు కావాలన్నా దొరుకుతుంది. ఇక్కడే మనం కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొని కూడా టెంపుల్కి వెళ్ళొచ్చు. మళ్ళీ వాళ్ళకి మనకి ఆ కొబ్బరికాయ తీసుకున్నప్పుడే దాంట్లోనే మనకి పసుపు, కుంకుమ, ఈ అగరబత్తులు అన్నీ కూడా ప్యాక్ చేసి ఇస్తారు. డైరెక్ట్ మనం ఇక్కడ తీసేసుకొని దర్శనానికి వెళ్ళేసి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి కొబ్బరికాయలు కొడతాం అనమాట. దర్శనానికి వెళ్ళడానికి ఇదే దారి ఫ్రెండ్స్. ఇలా వెళ్ళేసి మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ ఆ వే నుంచి బయటకు వచ్చేసి అక్కడ గజస్తంభం ముందు కొబ్బరికాయ కొట్టొచ్చు. ఇప్పుడు చూడండి, మీకు టెంపుల్ లోపల ఉన్నటువంటి అమ్మవారు ఎలా కనిపిస్తున్నారో ఇక్కడ నుంచి. అంటే టెంపుల్ లోపలికి వెళ్ళాక వీడియో తీయటం కుదరదని చెప్పారు, అందుకనే మేము ఈ వీడియో బయట నుంచే తీయడం జరిగింది. టెంపుల్ లోపలికి మొబైల్ అలౌ చేయలేదన్నమాట, అంటే వీడియో అలౌ చేయలేదు. మొబైల్ తీసుకొని వెళ్ళాము కానీ వీడియో తీయొద్దని చెప్పారు టెంపుల్ లోపల. బయట నుంచి అమ్మవారిని వీడియో తీయటం జరిగింది. అమ్మవారి జన్మస్థలం అని చెప్పా కదా ఇందాక, అక్కడ మనం ఇది పూజ చేసుకోవచ్చు. దర్శనం అయిపోయినాక కొబ్బరికాయ కొట్టడానికి ఇదే ప్లేస్ ఫ్రెండ్స్. ఇక్కడే కొబ్బరికాయ కొట్టాలి గజస్తంభం ముందు. ఇప్పుడు మనం కొబ్బరికాయ తీసుకునేటప్పుడు షాపులలో పసుపు కుంకుమ మనకి అన్నీ ఇస్తారు కదా, ఆ పసుపు కుంకుమ తీసుకొచ్చి గజస్తంభం మీద వేయాలి. పసుపు కుంకుమ తీసుకొచ్చి గజస్తంభం మీద వేసిన తర్వాత మనం కొబ్బరికాయ కొడతాము. ఇక్కడ ఒక ఆనవాయితీ ఉందంటే ఏంటంటే పసుపు కుంకుమ గజస్తంభం మీద వేసిన తర్వాత అక్కడ ఉన్న పసుపు కుంకుమ కూడా మనం కొంతమంది ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లో ఉన్న ఇంట్లో వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి బొట్టు పెట్టడం కానీ అదో నమ్మకంగా దాన్ని అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి తీసుకొస్తూ ఉంటారు బొట్టుని.
అక్కడ దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా కార్యక్రమం ఉంది కదా, మన సాయి కార్యక్రమం, అమ్మవారికి కోడి కోసే కార్యక్రమం ఉందన్నమాట. ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చేసి దేవి చికెన్ సెంటర్, ఈ షాప్ దగ్గరకు వచ్చేసి మనం కోడి తీసుకున్నాము. కోడి తీసుకొని తీ మళ్ళీ ఈ కోడి తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి అమ్మవారికి మళ్ళీ మొక్కుకొని తీసుకొచ్చి ఇక్కడ కట్ చేపియాలన్నమాట. సాయిగాడు ఇప్పుడు పోయి మొక్కేసుకొని వస్తాడనమాట.
ఆ నుంచి అమ్మవారు
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన సాయిగాడి మొక్కు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తూ అలానే ఉండకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నటువంటి మంచి మంచి లొకేషన్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. మీకు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్న మంచి లొకేషన్స్ ఏమి ఉన్నాయో, ఏమైతే కావాలో అది కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. మొత్తానికైతే మన సాయిగాడి మొక్కు కూడా కంప్లీట్ అయిపోయింది. చికెన్ కటింగ్ అవుతుంది ఇప్పుడు. కోడి కటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేసి మంచిగా ముక్కలు <laughs> తినడమే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన సాయిగాడి మొక్కు పెద్దమ్మ తల్లి టెంపుల్లో చూశారు కదా, ఎలా జరిగింది ఏంటి, peddamma thalli temple విశిష్టత ఏంటి, ఎలా ఉంది టెంపుల్, ఎలా వెళ్ళాలి అన్నీ. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు పెద్దమ్మ తల్లి గుడి సాయిగాడి యొక్క మొక్కు కంప్లీట్ అయిపోయింది. చికెన్ కోయటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి పోయి ఇప్పుడు మొత్తం తినడమే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి బ్లాగ్స్ చాలా మీ ముందు తీసుకొస్తాను. Thank you, thank you so much.
Bye friends.